పరమశివుని ఆశీస్సులతో ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. అందరికీ ముందుగా శుభకృత్ నామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం శాస్త్రం ప్రకారం అయితే షడ్రుచులు అంటారు కదా, ఆ షడ్రుచులు ఏమిటి, వాటితోనే మనం ugadi pachadi చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మామిడికాయలు, ఆ తర్వాత చింతపండు, వేప పువ్వులు, నెక్స్ట్ వచ్చేసి బెల్లము, చింతపండు, మిరియాలు. ఇవి మొత్తం కలిపి 5 అయిపోయినాయి. ఇంకోటి వచ్చేసి నెయ్యి వేసుకోవాలి ఉప్పదనం కోసం. ఉప్పు వేయకూడదు, కొంతమంది ఉప్పు వేస్తారు కదా, ఉప్పుకి బదులు కొంచెం ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. కానీ ఇక్కడ నాకు నెయ్యి లేదు. ఈ ఐదింటికి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం డైజెషన్ కోసం మనకి బాగుంటుందని చెప్పేసి సోంపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటితో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఫస్ట్ బెల్లం వేసుకోవాలి. ఫస్ట్ బెల్లం ఒక గిన్నెలో వేసుకున్నాను. ఆ తర్వాత వేప పువ్వులు, ఇది కాడలు వేయకూడదు, కాడలు లేకుండా ఇలా పువ్వులు ఉండే విధంగా చూసుకోండి, కాడలు తీసేయండి. ఆ తర్వాత బెల్లము, ఆ తర్వాత మామిడికాయలు వేసుకుంటున్నాను. మామిడికాయల తర్వాత ఫస్ట్ బెల్లము, వేప పువ్వులు, మామిడికాయలు వేసుకోవాలి. చింతపండు ఒక గిన్నెలో మనం దీనిని కొంచెం పిసుక్కొని వేసుకోవాలి చింతపండు గుజ్జుని. ఇక్కడ నేను మిరియాలు కొంచెం వీటిని కొంచెం పొడిలాగా దంచి చేసుకొని వేసుకోవాలి. చింతపండుని ముందే నానబెట్టుకుంటే మనకి గుజ్జు అనేది తొందరగా వస్తుంది. కాకపోతే ఇది ఎప్పుడే నీళ్ళు వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది పిసికేసరికి. ఈ చింతపండు గుజ్జు కొంచెం చిక్కగా ఉండే విధంగా చేసుకోండి, ఎందుకంటే మనం ugadi పచ్చడిని తినే విధంగా చేసుకుంటేనే బాగుంటుంది, తాగే విధంగా చేసుకోకూడదు. సో ఇలా చిక్కగా ఉండే విధంగా చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనకి కారం కోసం మిరియాలను వాడుతున్నాను. కొంతమంది పచ్చిమిరపకాయలు కారం పొడి వేస్తారు, అవి వేయకండి. అది శాస్త్రం ప్రకారం అయితే ఈ మిరియాలనే వేసుకోవాలి. ఈ మిరియాలన్నీ నేను పొడి చేసుకున్నాను కొంచెం దంచి. మిరియాలను కూడా వేసుకుంటున్నాను ఇందులో. ఉప్పదనం కోసం ఉప్పు వాడకూడదు. ఉప్పుకి బదులు సైంధవ లవణం ఉంటే కొంతమంది దగ్గర ఉంటే వేసుకోవచ్చు సైంధవ లవణం, ఉప్పు వేయకూడదు. ఉప్పుకి బదులు నెయ్యి, ఆవు నెయ్యిని వాడాలి. ఇక్కడ నాకు నెయ్యి లేదు కాబట్టి నేను కొంచెం డైజెషన్గా బాగుంటుంది అనేసి ఇక్కడ నేను సోంపునైతే వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఉంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. సోంపుని కూడా ఇలా దంచి వేసుకుంటున్నాను కొంచెం కచ్చపచ్చగా. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా కొంచెం ఇలా పిసుక్కోవాలి. ఇందులో బెల్లం అనేది కొంచెం కరగాలి కాబట్టి నేను బెల్లం కొంచెం రవ్వ రవ్వగా వేసాను, మొత్తం పొడిలా కాకుండా. ఇదంతా ఇప్పుడు కలుపుకోవాలి. ఇక్కడ ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో కొంతమంది పండ్లు వేసుకుంటారు, అరటి పండ్లు కూడా వేసుకుంటారు. కాకపోతే ఇక్కడ మనం దేవుడికి చేసేది కాబట్టి ఇలా శాస్త్రం ప్రకారం అయితే షడ్రుచులు అంటే ఇక 6 రుచులను కలిసే విధంగా ఈ విధంగా చేసుకుంటే కరెక్ట్గా బాగుంటుంది. ఇక్కడ మనం చింతపండు గుజ్జు కొంచెం చిక్కగా తీసుకుంటే మనకి ugadi pachadi అనేది చిక్కగా వస్తుంది. ఇక్కడ మనం మళ్ళీ ఇంకొంచెం తినే విధంగా చేసుకోవాలి, తాగే విధంగా చేసుకోవాలి అంటే కొంచెం అరటిపండు అవన్నీ వేసి కూడా చేసుకోవచ్చు, కొంచెం పలుచగా ఉండే విధంగా. ఏదైతే ugadi pachadi రెడీ అయిపోయింది.
ఇక్కడ ఒక చిన్న కుండకి పసుపు అలాగే కుంకుమ బొట్లు పెట్టేసి పెట్టుకున్నాము. ఇప్పుడు నేను Ugadi పచ్చడిని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా కుండలో వేసుకుని నేను దీనిని కొంచెం చల్లగా ఉండే విధంగా అయినా మనం ఒక 2 గంటల పాటు ఇలా కుండలో పెట్టుకుంటే చల్లగా అయినా తీసుకోవచ్చు. ఇంతే అండి, చాలా ఈజీగా మనం ఈ విధంగా అయితే Ugadi పచ్చడిని చేసుకోవచ్చు. మీరు తాగే విధంగా చేసుకోవాలి అనుకుంటే అరటిపండ్లు అవన్నీ వేసి కూడా చేసుకోవచ్చు.